నమస్కారం, welcome to J P News. మొంథా తుఫాన్ ప్రభావంతో తిరుపతి జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. వెంకటగిరి మండలం పరిధిలోని మంగళవారం పలు ప్రాంతాల్లో వర్ష పరిస్థితిని స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పరిశీలించారు. మండల అధ్యక్షురాలు తమ్మిరెడ్డి తనుజ శివారెడ్డి, సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ, ఎస్ఐ ఏడుకొండలు తదితరులు పంజాం, పాలెంకోట చెరువులు, వాటి సప్లై కాలువలు, దెబ్బతిన్న రోడ్లను ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ పర్యటనలో ఎంపీడీఓ గైర్హాజరు కావడం పట్ల నాయకులు అసంతృప్తి వ్యక్తం చేశారు. మండలంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులు పూర్వ సన్నద్ధంగా ఉన్నారని తమ్మిరెడ్డి తనుజ శివారెడ్డి తెలిపారు. ఏవైనా అత్యవసర పరిస్థితులు ఎదురైనా వెంటనే మండల కంట్రోల్ రూమ్కు కాల్ చేసి సహాయం కోరాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. పంజాం చిన్న చెరువుకు వచ్చే వరవ కాలువ తెలుగుగంగ బ్రిడ్జిపై నిర్మాణం కారణంగా నీళ్లు అధికంగా ప్రవహించడంతో అదే బ్రిడ్జిపై వాహన రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. నీరు అధికంగా ప్రవహించడంతో పంజాం పంచాయతీ పరిధిలోని లింగం నాయుడుపల్లి, కమ్మపల్లి, కమ్మరమిట్ట గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయినట్లు గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా పాలెంకోటకు వెళ్లే మార్గంలోని దాక్షారువు, డి వడ్డీపల్లి, తిప్పరంజపల్లి గ్రామాలకు వెళ్లే రోడ్డు కల్వర్ట్ దెబ్బతినడంతో ఆ గ్రామాలకు వాహన రాకపోకలు తీవ్రంగా అంతరాయం కలిగాయి. ఈ నేపథ్యంలో సిఐ ఏవి రమణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వర్షాలు ఇంకా కొనసాగడంతో ఈ రోజు రేపు అత్యవసర పనులు తప్ప బయటకు రావద్దని ఆయన విజ్ఞప్తి చేశారు. పిడుగులు పడే ప్రమాదం ఉన్నందున పశువులతో పాటు ప్రజలు కూడా చెట్ల కింద నిలవకూడదని, చెరువులు, వాగులపై ప్రవహిస్తున్న కాజ్వేలపై నడవకూడదని హెచ్చరించారు. మండలంలోని కొన్ని చెరువుల కట్టలు తెగే ప్రమాదం ఉన్న ప్రాంతాల్లో రెవెన్యూ, పోలీసు శాఖలు సంయుక్తంగా గస్తీ ఏర్పాట్లు చేయడంతో పాటు పర్యవేక్షణను బలపర్చామన్నారు. మండల ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకొని సురక్షితంగా ఉండాలని అధికారులు సూచించారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ ఏఈ రంగినేని బాబు, స్థానిక నాయకులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దాని కూడా దాన్ని ఆలోచించాం.
ఓలేసేదానికి పెనాల్టీ దేనికి?
అక్కడ ఓలేను ఒప్పుకోరు
మీరేంటంటే
ఓలు కాదు, మేము దాని మీద వీటి పెట్టాలంటే వీలు కాదు,
వెయిట్ పెట్టుకోవచ్చు, ఏం కాదు.
సార్ కలుసు కానీ కొద్దిగా హైట్ తగ్గించుంటే మాకు ఇబ్బంది లేదు సార్.
వీలు కాదని చెప్పాడు
కలుసు హైట్ కట్టినా కానీ ఇదంతా ఫస్ట్ లో నిలబడేది లేదు మాకు.
అదేలే. ఇప్పుడు దీన్ని చేయాలంటే మార్గం ఏంది?
ఆ కలుసు ఎప్పుడైతే హైట్ కట్టేశారో సార్, ఆ కలుసు కాడన్నా సైడ్ కాలువ ఏదన్నా తీసుకుంటే వెళ్తాయి సార్ వాటర్ అక్కడ మందంలో.
దీన్ని చేయాలంటే ఏ మార్గం?
మీకు నీళ్ళు అవసరం లేదా చెప్పండి. మీరు
సార్ నీళ్ళు అంటే అన్ని వెళ్ళవు కదా,
అవసరం ఈ ఊళ్ళో
ఇప్పుడు రైతులతో మాట్లాడాలా?
అన్ని వెళ్ళవు కదా సార్.
ఇప్పుడు మీకు కమ్మపల్లికి ఇది కాదు, ఆ గట్టు మీద వచ్చి అటు కూడా పోవచ్చు దారి.
సార్ సార్
ఇక్కడ రైతులతో మాట్లాడాలి.
సార్. ఆ రోడ్డు కానీ శాంక్షన్ చేయగలిగితే వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా రెండు తూములు ఏర్పాటు చేసేది.
ఇప్పుడు కాదు
ఎప్పుడు కూడా
వాళ్ళు మాట్లాడుకుని నువ్వు గమ్మున రా.
మామా, ఇప్పుడు ఇది కాదు సమస్య.
అన్నా అన్నా నేను చెప్పేది ఒకటినా అన్నా, ఆ రోడ్డు సరిపోతుంది వీళ్ళు ఇది కాకుండా.
ఇది బెస్ట్ సొల్యూషన్.
ఇప్పుడు జరిగేది చూడండి, నెక్స్ట్ జరిగేది
ఇప్పుడు ఏం చేయలేమా? ఇప్పుడు ఏం చేయలేము? ఇప్పుడు ఏం చేయలేము. ఆ చెరువు కొడితే కొట్టి పెడితే ఆయి కట్టే ఏమవుతుందా?
ఎక్కడ రేగోడపల్లి పోతానికా?
కాలువలేదు.
కాలువలేకేస్తే పైకి ఎట్ట నీళ్ళు ఎట్ట చాలుతాయిరా?
ఏ కాలువ?
అది సమస్య అట్లా వదిలిపెడతామా? ఆయకట్టు ఏంది నువ్వా? చెరువు ఉండేదే తెలుగుగంగ కాలం వచ్చేసిన తర్వాత చెప్పేది నువ్వు. తెలుగుగంగ కాలం వచ్చిన తర్వాత ఆయకట్టు పండగ తెలుగుగంగ నీళ్ళు మనం లిఫ్ట్ చేసుకొని పండించుకుంటున్నాం.
ఎందుకు పానిస్తారు? అనుకో
నీళ్ళు కాలువ చెరువు నీళ్లు డ్యామేజ్ చేసేదానికి ఎట్టి పరిస్థితుల్లో ఆయకట్టు దారులు ఒప్పుకోరు.
ఒప్పుకోండి, చిన్న ఓలేస్తే
మావా, నీకు జరగదు మావా. కొంతవరకు కాదు, నేల నీళ్లు పోతాయి. దీని మీద నీళ్ళు లేకుండా చేయాలి.
కాదు కానీ ఊరకే ఓలేయటం కాదు, వాళ్ళని అడిగితే దాన్ని బట్టి అసలు ఏదైనా బ్రిడ్జి దీని పైపులు వేసి వేయటమా, లేకపోతే సిమెంట్ చేయకపోతే మనం ఊరకే బొక్కేస్తే బొక్క చిన్న బొక్క పెద్దదైపోయి మొత్తం వెళ్ళిపోతుంది.
హాఫ్ అడుగు అడుగు వేసుకున్నా కానీ కాంక్రీటు దాని మీద దాని మీద మొయ్యకుంటా పోయే పని ఏం లేదు.
కాంక్రీట్ వేయాలి.
అంతేగాని మామూలుగా లెంగ్త్ బట్టి ఒక ఆరు యూనిట్లు పడతాయి సార్. ఆరు యూనిట్లు దాంట్లో పెద్ద బొరుగు అడుగు వస్తుంది, వెహికల్స్ వెళ్తాయి
రమణయ్య సార్, సెక్రటరీ ఆడున్నాడు అడుగు.
వాళ్ళు
డిస్కషన్ చేయాలి.
వాళ్ళు తెలుగు సార్, ఇరిగేషన్
ఇరిగేషన్
మనం అన్ని మాటలు కాదు, ఈ గట్ట డిస్కషన్ అవ్వాలి.
ఇవన్నీ జరిగేటివి కాదు. ఇప్పుడు జరిగే
కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకొని ఒప్పుకోలేము.
ఏడు ఇప్పుడు ఈ గట్ట రిపోర్ట్ రాస్తారు. సార్, నలభై గ్రామాలు, నలభై కుటుంబాలు ఉన్నాయి. ఈ కుటుంబాల పరిస్థితి ఇది.
దీని మీద నుంచి పైకి వెళ్ళాలంటే మనకి ఎట్లా?
కాబట్టి దీనికి రా- రాజమార్గం కావాలి, ఏం కావాలి రాస్తారు.
ఇరవై రోజులు ఉంటుందా ఈ నీళ్ళు?
ఆ?
ఇప్పుడు వర్షాలు రేపు తగ్గిపోయినా కూడా ఇరవై రోజులు
ఇరవై రోజులకి అంటే తూములు పోతా
బొక్క కాదు, పైపులు మామూలు
ఊరికి డ్యామేజ్
ఏ పైపు? ఏడ నుంచా?
బ్రిడ్జిలోంచి అవతల కాలువలో.
లూజ్ నీళ్ళా?
పైన అన్ని వెళ్ళవు కదా.
అయితే ఇది దిగి
అడుగేస్తే వెహికల్స్ పోతాయి.
లేవు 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 మావా.
మూడు అడుగులు
తిన్ని ఉంది కదా, తిన్ని
ఒక్కరు చెప్తున్నా పంజాబ్ ఊరికే మామూలు
సార్ రెండు అడుగులు చాలు. సార్, ఆ పక్క మూడు గ్రామాలు ఉన్నారు.
రెండు రెండు తూములు వేసేసి ఎక్సలెంట్ గా వెళ్ళిపోతారు. ఎంత వానైనా.
అదే రోడ్ వేసేది బెస్ట్ ఇక మార్గం.
మా కమ్మపల్లి గ్రామం వాసులు మేము, పంజాం పంచాయతీ, వెంకటగిరి మండలం సార్.
పంజాబ్ పంచాయతీలోనండి.
మాది కుమ్మరిమెట్ట కానీ కమ్మపల్లి కానీ లింగనాడపల్లి మూడు గ్రామాలు అటు పక్క చేరిపోయారు సార్. తెలుగు అటు సైడు మాకు రాకపోకలు పూర్తిగా బంద్ అయిపోయినాయి. వాటర్ ఎక్కువ నిలబడిపోవడం వల్ల కింద చెరువు ఒకటి ఉంది సార్.
ఇంకా ఎక్కువ కూడా వస్తాయి.
చెరువు నిలదనేసి వాటర్ ఫుల్గా ఒక మూడు అడుగులు వాటర్ చేరిపోయినాయి మాకు. వెహికల్ కానీ అంబులెన్స్ కానీ కనీసం స్కూల్కి వెళ్ళాలన్నా పంజాం పంచాయతీలోకి వెళ్ళాలి సార్ మేము.
ఎటు కాని పరిస్థితుల్లో ఇరకపోవడం సార్ మేము. దయించి మన ఎమ్మెల్యే గారు మాకు ఏదో ఒకటి చేయాల్సిందిగా కోరుకున్నాం సార్.
ఆ సైడ్ రోడ్ వేసిన
అటు సైడు రోడ్డు మార్గం చూపించినా మాకు ఇబ్బంది లేదు సార్.
ఈరోజు వెంకటగిరి రూరల్ మండలంలో పంజాబ్ గ్రామ పంచాయతీలోని కమ్మపల్లి, హరిజనవాడ, బీసీ కాలనీ, లింగనాడుపల్లి ఇట్లా పంజాబ్ గ్రామ పంచాయతీలో కావచ్చు, ఎన్వి రోడ్లు కూడా పోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. ఎందువల్ల అంటే మాకు ఇక్కడ గౌరవనీయులు రెండు వేల పద్నాలుగు పదిహేడు సంవ పంతొమ్మిది సంవత్సరంలో కోటి ఇరవై లక్షలు పెట్టి ఇక్కడ కమ్మపల్లి, కుమ్మరిమెట్ట రోడ్డు తారు రోడ్డు వేయటం జరిగింది. కానీ తెలుగుగంగ యాభై ఎనిమిదో కిలోమీటర్లో ఈరోజు సర్వీస్ కింద ఒక బ్రిడ్జిని నిర్మించారు. ఈ బ్రిడ్జి నిర్మించడం వల్ల మా చెరువు పూర్తిగా నిండి నిండితే ఆ గ్రామస్తులు ఎటువంటి రాకపోకలు ఇక్కడ జరగవు. ఆరోగ్యపరంగా కావచ్చు, స్కూల్ పరంగా కావచ్చు, ఎటువంటి రాకపోకలు ఇక్కడ ఉండవు. కాబట్టి దయవుంచి మన వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు దీన్ని గమనించి లింగనాడుపల్లి మీదుగా కమ్మపల్లికి జాయింట్ లింక్ రోడ్డు ఇవ్వాలని కోరుచున్నాం. అదేవిధంగా ఈరోజు ఎంపీపీ గారు, సిఐ గారు, ఏఈ గారు, ఉన్నతాధికారులందరూ కూడా పరిశీలించి దీన్ని పై దృష్టికి తీసుకోవాలని మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే ఎక్కువగా ఉండేది నిరుపేద కుటుంబాలు, ఎస్సీలు, బీసీలు వరకే ఉన్నారు. కాబట్టి న్యాయం చేయాలని కోరుచుకున్నాం సార్. Thank.
నమస్కారము. ముందుగా ఇక్కడ ఈ గ్రా పంజాబ్ గ్రామానికి విచ్చేసాము ఈరోజు. ఎమ్మెల్యే గారి గౌరవనీయులు మన శాసనసభ్యులు శ్రీ కురుగుండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు తుఫాన్లు కారణంగా ఈరోజు ఈ పంజాబ్ గ్రామానికి మేము విజిట్కి వచ్చాము. ఇక్కడికి వచ్చిన వచ్చినందుకు గాను గ్రామస్తులు ఇక్కడ ఈ రోడ్డు ఈ రోడ్డుకి అటువైపు ఇటువైపుకు రాకపోకలు అనేటివి మధ్యలో కట్టయ్యాయి. ఈ తెలుగుగంగ కాలువ వాటరు చెరువు నిండిపోవడం వల్ల ఈ వాటర్ అనేటివి అటుపక్కకి ఇటుపక్కకి రహదారి అనేది వెళ్ళలేకుండా అడ్డు అడ్డుగా నిలవడం జరిగింది. ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకెళ్తాము మేము. ఈ గ్రామస్తులకి తగిన న్యాయం కూడా చేస్తాము. అటుపక్క రోడ్డు ఏదైనా కాలినడకనైనా కానీ మెటల్ రోడ్డు కానీ ఏదైనా కల్పించాలని గ్రామస్తులు కోరుకున్నారు. సో కాబట్టి ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి మేము చూపిస్తాము. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు తన వంతు సహాయంగా ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడు తోడుగా నిల్చుంటారు. కాబట్టి సిఐ గారు, మేము ఇక్కడికి మా డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే అధికారులు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరం కూడా వచ్చి, గ్రామస్తులు, సర్పంచ్ గారు అందరం కూడా వచ్చాము ఇక్కడికి ఈరోజు ఆ ఈ తుఫాన్ల కారణంగా. అలాగే గ్రామస్తులు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తుఫాను ఈ రోజు రాత్రి నుంచి రేపు రాత్రి వరకు ఉధృతంగా ఉంటది కాబట్టి అందరూ కూడా గ్రామంలోనే ఉండాలా, ఎవరు కూడా బయటకు వెళ్లకుండా తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. అలాగే ఆ డిపార్ట్మెంట్ నుంచి నైట్ హాల్ట్ కూడా అధికారులను నిల్ అధికారులు అనేది అధికారులను వేయడం జరిగింది. ఏదన్నా ముఖ్య సమాచారం కానీ, ఏదైనా ముఖ్య అవసరాలకు కానీ వాళ్ళ ఫోన్ నెంబర్లు అవైలబుల్లో ఉంటాయి. ఏ ఏ సమయంలో అయినా కానీ, ఏ సందర్భంలో అయినా కానీ సిఐ గారికి కానీ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ ఇంటిమేషన్ చేస్తే వెంటనే చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
మాట్లాడండి.
మాది లింగనాయుడుపల్లి గ్రామం, ఇటుపక్క పందాం గ్రామం, అటుపక్క కమ్మపల్లి. మూడు ఊర్లు కలిసి ఒక పంచాయతీ. మూడు ఊర్లకి కలిపేటువంటి తెలుగుగంగ బ్రిడ్జి రాకపోకలకు బంద్ ఏర్పడింది. దానికి పెద్దలు వచ్చినారు, వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా మాకు పరిష్కారం ఆలోచిస్తారని అందరికీ చెప్పుకున్నా. నమస్కారం.
నైట్ అంతా ఉంటారు వాళ్ళు.
చుట్టి పక్కన దగ్గర ఇక్కడే ఉంటారు అందుబాటులో. ఎవరు వెళ్ళారు అంటే ఒరవడి లేదు కదా, పర్వాలే. నేను
రాకపోకలకి ఇబ్బంది జరిగిపోతుంది.
ఇది అటు సైడ్ ఒక రెండు విలేజ్లు ఉన్నాయి, ఇది ఒక విలేజ్ పంజాబ్. అటు నుంచి ఇటు రాకపోకలనే పూర్తిగా ఆగిపోయిందని చెప్పేసి అంటే ఏమన్నా మనకు తెలియదు కదా, విద్యుత్ ఒక రౌండ్ కొట్టి ఒరవడి అయితే లేదు. అంటే బాగా నెట్టుకుపోయి అందులోంచి పోతుంటే కొట్టుకుపోయేంత ప్రమాదం ఏం లేదు. మనకు సిచ్యువేషన్ తెలియదు, అందుకని పక్కకు రాకుండా విజిట్ చేస్తే సరిపోతుంది.
జరిగినా కొట్టకపోయే ప్రమాదం ఉండదు సార్.
ప్రమాదాలు ఏమన్నా ఉంటాయా?
కొంచెమే ఉంది కలిసి కాడికి, ఆ కలిసి లెవెల్ దాటితే వెళ్ళిపోతా వెళ్ళిపోతా ఉంటుంది. చిన్న చెల్లు పంజాబ్ చెల్లోకి వెళ్ళిపోతాం.
సార్ ఇది ఒక ఇరవై రోజులు ఇబ్బంది పడాలి సార్ వాళ్ళు.
అదే
అది పాపం.
ఇరవై రోజులుగా సార్, జనవరి దాకా సార్ జనవరి దాకా
ఆల్టర్నేట్ రోడ్డే పడాల మీకు.
జనవరి దాకా అసలుకి బైకులు కానీ ఏం బావు. ఏదైనా కావాల్సింటే పంజాబ్ నడిచించుకొని తీసుకొని పోవాలా తినాలంటే మా పరిస్థితి.
ఏ గ్రామాల వాళ్ళకి
సార్? ఆ పక్క కుమ్మరిమెట్ట ఒకటి, కమ్మపల్లి, లింగనాడపల్లి మూడు గ్రామాలు ఉన్నాయి.
పంజాం పంచాయతీలో లింగనాడపల్లి ఒక యాప్టేషన్ సార్, కంపల్లి ఒక ఈ రెండు కలిసి పంజాం పంచాయతీలో
కంపల్లి ఒక యాప్టేషన్,
ప్రతి ఒక్కరూ నుంచి రావాలా, వీళ్ళు పోవాలి.
కూడా అవతలకి వెళ్ళాల్సిందే
వెళ్ళిపోతుంది.
సార్ మాట్లాడండి.
ఇక్కడ వాటర్ అనేవి రోడ్డు మీదకి రావటం వల్ల కంపల్లికి రాకపోకలు నిలిచిపోయాయి. ఒక ప్రజలందరూ మళ్ళీ తెలియక ఎవరన్నా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ కంటిన్యూగా ఒక కానిస్టేబుల్ ఇస్తాము. కాబట్టి చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, కంపల్లి వాళ్ళు, అలానే లింగంనాయుడుపల్లి గ్రామ ప్రజలు ఈ విషయం తెలుసుకొని ఏదైనా అత్యవసరం అయితే తప్ప బయటకు రాకూడదని తెలియజేస్తున్నాం.
అండి ఇక్కడ పంజాం పంజాం పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి లింగనాయుడుపల్లి, కమ్మపల్లి అనేటువంటి విలేజెస్ ఒక మూడు విలేజెస్ ఉన్నాయి ఇక్కడ. ఈ విలేజెస్ అన్నీ కూడా మనము ఈ పంజాబ్ నుంచి వెళ్లాల్సినటువంటి పరిస్థితి, వీళ్ళు మెయిన్ రోడ్డుకి వెళ్ళాలంటే ఈ రెండింటికి మధ్యలో ఇక్కడ తెలుగుగంగ కెనాల్ ఒకటి ఉంది. అక్కడి నుంచి ఇటు వాటర్ అంతా కూడా మనకి ఈ పంజాబ్ చెరువులోకి పోవడానికి వాటర్ అంతా కూడా వెళ్తా ఉంది. ఈ మొత్తం ఆ రెండు విలేజ్లు, లింగనాయుడుపల్లి కానివ్వండి, అలాగే కమ్మపల్లి కానివ్వండి, ఆ రెండు విలేజ్ల నుంచి ఎవరన్నా రాకపోకలు చేయాలంటే ఖచ్చితంగా దీనిలో నుంచి రావాల్సినటువంటి పరిస్థితి. దాదాపుగా రెండు అడుగుల పాటు హైట్లో వాటర్ అనేది ఫ్లోటింగ్ లో ఉంది. కాబట్టి ఆ రెండు గ్రామాల ప్రజలు ఎవరైనా అత్యవసరమైనటువంటి పరిస్థితి ఉంటే తప్ప ఈ ఈ వాటర్ తగ్గే వరకు కూడా వీళ్ళు మెయిన్ రోడ్డుకి ఈ దీనిలోంచి దాటి రావడానికి కొద్దిగా వాళ్ళందరికీ కూడా మేము పోలీస్ వారిని ఇక్కడ పోస్ట్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా దీనిలో నుంచి వచ్చినట్టయితే ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి రాకపోకలు అనేది దాదాపుగా వాళ్ళు నిలిపివేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఏ క్షణమైనా సరే ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే పోలీసు వారికి కాల్ చేసినట్టయితే ఇమ్మీడియట్లీగా మేము రెస్పాండ్ అయ్యి తగిన జాగ్రత్తలు అవి తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ రకమైన ఏ క్షణమైనా సరే ఏదైనా అందుబాటులో ఉండటానికి ఇక్కడ ఒక కానిస్టేబుల్ని కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది.
ఊర్లో కూడా
ఇంకా
నాయకులు
రాజా బాబా
రాజా ఎట్రా చూడండి మళ్ళీ ఆయనకి పెట్టు, ఆయనకి పెట్టు.
ఎంపీడీ వాళ్ళకి చెప్తాడా?
సార్ సార్ బాబు సార్ మీరు చెప్పండి, దానికి ఏం చేయాలా?
అంతే, దానికి ఏం చేయాలనేది చెప్పండి.
ప్రాబ్లం ఏం చెప్తున్నావు?
తక్కువలో
పంచాయతీ రాజ్ వాళ్ళ స్పెషల్ డిపార్ట్మెంట్ ద్వారాగా రోడ్డు కొత్తగా తయారు చేశారు. తయారు చేసేటప్పుడు వాళ్ళు ఈ డ్యామేజ్ అయిన కల్వర్టును కానీ కట్టుంటే బాగుండేది. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే గొడ్డేరు ఆనకట్ట నుంచి పాలకొండ సత్రం పోయే చెరువు నీళ్ళు ఎక్కువ ఫ్లో అయిన దానివల్ల ఆ పాత గోడలు మేసనరీ వాల్స్ సగం వరకు రోడ్డు వరకు కట్ అయిపోయినాయి. ఇది వాళ్ళు టెంపరీ రెస్టరేషన్ కింద దీనికి పైపులు వేసేసి ఒకవేళ కంప్లీట్ కొలాప్స్ అయితే పైపులు వేసుకుని మామూలుగా టెంపరీ అరేంజ్మెంట్ చేసి కొత్తగా బాక్స్ కల్వర్ట్ లాగా కన్స్ట్రక్షన్ చేసుకుని ఇది యూజ్ఫుల్గా ఉంటుంది.
ఈ రోడ్డు దెబ్బతినడం వల్ల మూడు గ్రామాలకి రాకపోకలు అంతరాయంగా ఏర్పడుతుంది సార్.
మామూలుగా టీబీపల్లి దాచిరుకు అంతరాయం అంత అంతరాయం అనేది వెహికల్స్ ఏర్పడదు. మూవింగ్ అయితే ఆ కాలువ పై నుంచి నడిచి వెళ్ళొచ్చు, పక్కన ఉండే ఎస్ఎస్ఎఫ్ కాడ నుంచి వెహికల్స్ అయితే పోవు.
ఫోర్ వీలర్ పోదు. పాలకొండ సత్రం దగ్గరలో ఉన్నటువంటి ఈ కల్వర్ట్ దగ్గర టీవీపల్లి దాచెరువుకి పోయేటువంటి మార్గంలో ఈ కల్వర్ట్ దగ్గర ఈ డ్యామేజ్ అయింది.
చెప్పండి
వర ఉరవడికి ఇది రోడ్డు డ్యామేజ్ అయ్యి కట్ అయిపోవడం జరిగింది. ఇది ఇంకొద్దిగా వాటర్ కనుక ఎక్కువ వస్తే ఇది మొత్తం కూడా రోడ్డు కట్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి వీళ్ళంతా లోకల్గా ఏం చేశారంటే అక్కడ వాటర్ని కొంచెం స్లో చేశారు, తగ్గించారు. ఇది ఇమ్మీడియట్గా దీన్ని చేయకపోతే రాకపోకలకి అంతరాయం కలుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించి ఉన్నతాధికారులకి దీని యొక్క సమాచారాన్ని ఉన్నతాధికారులకి అందజేయడం జరిగింది. త్వరలోనే దీనికి మరమ్మతులు చేసి మళ్ళీ ఫుల్ఫిల్గా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రస్తుతానికి ఇటు నుంచి వెళ్ళేటువంటి వాహనదారులు కొంచెం చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పేసి మా పోలీస్ శాఖ తరఫున తేలుతా ఉన్నాం.
కమ్మండ్లు వేయడం
ఇది అంతా కూడా ఇక్కడ సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో అందరికి తెలియటానికి కంపమండలు వేసి ఇవి పెట్టాము. అట్లాగే రేడియం కూడా ఈ రోజు కానీ రేపు ఉదయం లోపల
అది పెట్టాలా? ఇటు ఇటు స్తంభాలు పెట్టి రేడియం కానీ తగిలిస్తే
రేడియం కూడా ఏర్పాటు చేయడానికి అందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది.
వాటర్ ఆడ.
ఏం కాదు.
కార్తీక్ బాబా
లైటింగ్ ఎదురు బాబా.
విలేజ్ ఎల్డర్స్ ఉంటారు కదా, ఎవరో ఒకళ్ళు భోజనం చూస్తారు. మీరు పోయి ఊళ్ళో పోయి వచ్చి ఊళ్ళో పోయి వచ్చి ఇదవుతుంది మీరు.
ఉండు.
అది అయిపోయింది. అందరికీ నమస్కారం అండి. ఇక్కడ పాలెంకోట దగ్గర ఉన్నటువంటి ఇది గొడ్డేరు వాగు.
గొడ్డేరు వాగు.
ఇది ఇది గొడ్డేరు వాగు తప్ప ఇది కొంచెం వాటర్ ఎక్కువ వచ్చినట్టయితే మళ్ళీ ఇది అప్రమత్తంగా ఉండటానికి మా పోలీసు వారిని ప్రత్యేకంగా నియమించడం జరిగింది. ఏదైనా వాటర్ లెవెల్ కనుక పెరిగినట్టయితే పూర్తిగా ఈ రాకపోకలు అనేది పూర్తిగా తప్ప బయటకు రావద్దని చెప్పేసి ఈ సందర్భంగా మా పోలీస్ వారు ద్వారా తెలియపరుస్తాం. Thank you.